కోనసీమ తిరుమల శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానానికి భక్తుల ప్రయాణ సౌకర్యం కోసం ఇరవై లక్షల రూపాయల విలువ గల ఈ రెండు బ్యాటరీ వాహనాలను విక్టరీ గ్రూప్ సంస్థ కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు చేతుల మీదుగా దేవస్థానం చైర్మన్ మదునూరి వెంకటరాజు, డిప్యూటీ కమిషనర్ కార్యనిర్వహణ అధికారి నల్లం సూర్య చక్రధరరావులకు అందజేశారు. ఎమ్మెల్యే బండారు సత్యానందరావు, విక్టరీ సంస్థ అధినేత గోలుగూరి వెంకటరెడ్డి బృందం వాహనాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. అనంతరం బ్యాటరీ వాహనాలతో తిరువీధుల్లో విహరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ దాతలు అందరూ వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి తోడ్పాడుతుండగా తరలివచ్చే భక్తులకు సౌకర్యవంతంగా ఉండేలా దేవస్థానంలో కావాల్సిన అవసరాలను తీర్చడం కోసం దాతలు ముందుకు వస్తారని అని తెలిపారు. దేవస్థాన అభివృద్ధి కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సహాయ సహకారాలతో కృషి చేస్తానని తెలిపారు.
అలాంటి ధర్మాత్ముడు, అలాంటి నిర్గుణ నిర్వికార సంపన్నుడు, సకల సుఖశాంతులకు నిలయమైనటువంటి వాడు ఈ కోవెల్లో.
ఓకేనా?
అంటే నాకు స్పైనల్ తొంభై ఐదులో స్పైనల్ ఆపరేషన్ అయింది కానీ వదిలేసాను. ఆ బండి కూడా వేసుకొచ్చా మనం. చైర్మన్ గారు.